పవన్ కళ్యాణ్ నాటకోత్సవాల్లో భాగంగా శ్రీదేవి గారి శిష్యులచే కథక్ నృత్య ప్రదర్శన.
को दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। को दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश्च मतिं स्वच्छां हि मे सदा। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। सा प रे ग रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्।
పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో బొంబాయి వస్త్ర కార్మికుల సమ్మె కార్మిక హక్కుల కోసం సిపిఐ చేసిన మొట్టమొదటి పెద్ద ప్రయత్నం. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మీరట్ కుట్ర కేసులో అనేక కమ్యూనిస్టు నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై మరియు పంతొమ్మిది వందల నలభై దశకాలలో కమ్యూనిస్టు పార్టీ స్వాతంత్ర ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించింది. క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పార్టీ పాల్గొనింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో రాయల్ ఇండియన్ నేవీ తిరుగుబాటుకు సిపిఐ మద్దతు తెలిపింది. అలాగే పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై ఒకటి మధ్య తెలంగాణ సాయుధ పోరాటం సిపిఐ చరిత్రలో ఒక కీలక అధ్యాయం. భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా రైతులు కలిసికట్టుగా పోరాడి సమానత్వం కోసం పోరాటం చేపట్టారు. రావి నారాయణ రెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య వంటి నాయకులు ఈ ఉద్యమానికి ప్రాణం పోశారు. స్వాతంత్రం వచ్చిన తరువాత పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన మొదటి సార్వత్రిక ఎన్నికల్లో సిపిఐ పాల్గొనింది. ఇది పార్లమెంటరీ రాజకీయాల్లో పార్టీ ప్రవేశానికి నాంది పలికింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో కేరళలో మొదటి కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పడు ఏర్పాటయ్యింది. ఈఎంఎస్ నంబూద్రిపాద్ ముఖ్యమంత్రిగా పనిచేసి భూ సంస్కరణలు, సామాజిక సంక్షేమం, విద్యా విప్లవం వంటి మార్పులను అమలు చేశారు. ఈ ఘట్టం భారత ప్రజాస్వామ్యానికి కొత్త కాంతిని అందించింది.
కాలానుగుణంగా రాజకీయ పరిస్థితులు మారాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఐలో చీలిక ఏర్పడి సిపిఐ మార్క్సిస్ట్ అనే కొత్త పార్టీ ఆవిర్భవింది. ఇది భారత కమ్యూనిస్టు ఉద్యమంలో ఒక ముఖ్యమైన మలుపు. ప్రపంచీకరణ, ఆర్థిక అసమానతలు సిపిఐ కోసం కొత్త సవాళ్లను తెచ్చాయి. కానీ సిపిఐ తన కట్టుబాటును విడిచిపెట్టలేదు.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా IPTA Tirupati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సమానత్వం, సామాజిక న్యాయం, పేదల సంక్షేమం కోసం నిరంతరం పోరాడుతోంది.
తద్వారా మా నుండి మరిన్ని తాజా వీడియోలను పొందవచ్చు.